గ్రేటర్ విశాఖపట్నం నీరా ప్రాజెక్ట్ అమలు చేయాలి అంటున్న ఏత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అంగటి రాము. విశాఖలో గీత కులాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ముడసర్లోవలో వన సమారాధన. నీరా ప్రాజెక్టును అమలు చేయాలని ఏత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అంగటి రాము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నీరా పథకాన్ని అమలు చేస్తే కొబ్బరి, తాటి రైతులకు ఆర్థికంగా తోడ్పాటు కలుగుతుందన్నారు. విశాఖలో గీత కులాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ముడసర్లోవలో వన సమారాధన నిర్వహించారు. రాజకీయ, ఆర్థిక, సామాజిక అభివృద్ధే లక్ష్యంగా నిర్వహించిన వన సమారాధనలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 5 కులాలకు చెందిన శెట్టి బలిజ, యాత, గౌడ, శ్రీశయన, ఈడీగ వారంతా పెద్ద ఎత్తున హాజరయ్యారు. అంతకు ముందు భీమిలి నియోజకవర్గం ఆనందపురం నుంచి ముడసర్లోవ వరకు సుమారు 25 కిలోమీటర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. బస్సులు, కార్లు, ఆటోలు, బైక్లతో వేలాది మంది వన సమారాధన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనేందుకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఏత సంక్షేమ సేవ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అంగటి రాము మాట్లాడుతూ గీత కులస్తులు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. గీత కార్మికులకు పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మత్స్యకారులకు అమలు చేసిన విధంగా గీత కార్మికులకు ప్రమాద బీమా ప్రకటించాలని, ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షలు, అంగవైకల్యం చెందితే 5 లక్షలు ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే గీత కార్మికులకు వృత్తి విరామ సమయంలో జీవన భృతి కల్పించాలన్నారు. ఐక్యతే మా లక్ష్యం అని ఆంధ్రప్రదేశ్ గీత కులాల సంక్షేమ సంఘం అధ్యక్షుడు చెల్లుబోయిన శ్రీనివాస్ అన్నారు. ఆయన మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన గీత కార్మికులను పూర్తి స్థాయిలో ప్రభుత్వం గుర్తించాలని, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో యాత, శ్రీశయన, శెట్టి బలిజ, గౌడ, ఈడీగా కులస్తులకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. విశాఖలో నిర్వహించిన వన సమారాధన ఆత్మీయ కలయిక తమ కులాల ఐక్యతను సమాజానికి తెలియజేయాలన్నదే ముఖ్య ఉద్దేశం అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఈడీగా సంఘం అధ్యక్షుడు ఈడీగా వేణుగోపాల్, రాష్ట్ర బీసీ సమాఖ్య అధ్యక్షుడు గుబ్బల బాబ్జీ, గౌడ సంఘం నాయకుడు పామర్తి జయప్రకాష్ తో బాటు భీమిలి నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి గీత కులానికి చెందిన నాయకులు, మహిళలు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. నా పేరు అంగటి రాము, ఆంధ్రప్రదేశ్ యాత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, Telugu Desam party BCCL state organise secretary. ఈరోజు గీత కులాల ఆధ్వర్యంలో యాత, చెట్టిబల్జ, గౌడ, శ్రీసేన, యాత ఈ 5 ఉపకులాల ఆధ్వర్యంలో విశాఖపట్నం ముడసర్లోవ పార్కులో భారీ ఎత్తున 5 కులాలతోటి వన సమారాధన కార్యక్రమం పెట్టున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అతిరథ మహారాజులందరూ మా కమ్యూనిటీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే విశాఖపట్నం చెందిన 7 ఎమ్మెల్యేలు, ఎంపీ గారు వస్తున్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గీత కార్మికులు అనేక సమస్యలు ఉన్నాయి.
గత ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. మా అనుకున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఏదైతే గీత కార్మికుల కోసం 10% బ్రాందీ షాపులు ఇచ్చున్నారు, అలాగే వైన్ షాపులు కూడా, బార్ షాపులు కూడా ఇచ్చున్నారు. అలాగే నారా లోకేష్ బాబు గారు మా కోసం, మా గీత కార్మికుల అభివృద్ధి కోసం నీరా ప్రాజెక్ట్ని ఇస్తామని తెలియజేశారు. ఆ యొక్క నీరా ప్రాజెక్ట్ వచ్చినట్లయితే మా గీత కార్మికుల ఆత్మగౌరవం నిలబడుతుంది. మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి గౌరవంగా బ్రతకడానికి, ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుదల కోసం ఈ నీరా ప్రాజెక్ట్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే కూటమి ప్రభుత్వంలో మా అనుకున్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి గీత కార్మికులందరికీ 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు కూడా 50 సంవత్సరాలకు పెన్షన్ బీసీలు అందరికీ ఇస్తామంటున్నారు కాబట్టి బీసీల్లో ఇచ్చే ముందు ఫస్ట్ ప్రాధాన్యతగా మా గీత కార్మికులకే ముందు పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే గతంలో మాకు ఎక్స్రేషియా అనేది ఉండేది, ఇప్పుడు ఎక్స్రేషియా లేదు, బీమా మాత్రమే వస్తుంది. కాబట్టి చెట్టు మీద పడిపోయిన ప్రతి గీత కార్మికుడు ఒకవేళ మరణిస్తే వాళ్ళ ఫ్యామిలీ రోడ్డును పడుతుంది. కాబట్టి చెట్టు మీద పడిపోయి మరణించే గీత కార్మికుడికి ఖచ్చితంగా ఎక్స్రేషియా ఇవ్వాలనేది ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. అలాగే అంగవైకల్యం చెందిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఎక్స్రేషియా ద్వారా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. ముఖ్యంగా ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి కొరకు మా యొక్క ఐక్యతని విశాఖపట్నంలో గీత కార్మికుల ఐక్యత అని చూపించడం కోసమనే 5 కులాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాము. ఇక్కడ నుంచి ర్యాలీగా ముడసర్లోవ పార్క్ వెళ్ళి ముడసర్లోవ పార్కులో మహానాయకులందరూ ఉన్నారు. అక్కడ ఈ కార్యక్రమాన్ని మా పిక్నిక్ ద్వారా తెలియజేసుకుని మన సమస్యని పరిష్కరించుకుని ముందుకు వెళ్తున్నామండి.